People's Pulse వార్తలకు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
కాంగ్రెస్ మద్దతు కోసం జగన్ కొత్త ఎత్తుగడ. హరీష్ రావు వ్యాఖ్యలపై సీఎం రేవంత్ రెడ్డి గట్టి కౌంటర్. రాష్ట్ర బహిష్కరణకు గురైన వ్యక్తి ఇవాళ హోంమంత్రి, పవర్ ఫైర్. నీతి ఆయోగ్ సమావేశం నుంచి మమతా బెనర్జీ వాకౌట్. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఇండియా కూటమిలో చేరేందుకు ఆసక్తి చూపుతున్నారా? కాంగ్రెస్ పార్టీ ముందుకొచ్చి అడిగితే జట్టు కట్టేందుకు రెడీ అవుతున్నారంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. తాజాగా జగన్ స్వరం చూస్తుంటే మాత్రం ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో జాతీయ పార్టీ నేతృత్వంలోని ఏదో ఒక కూటమిలో ఉంటేనే భవిష్యత్తు పార్టీ మనుగడ సాధ్యమనే ఆలోచనలో జగన్ ఉన్నట్టు తెలుస్తుంది. తాజాగా ఏపీలో పరిస్థితులు, శ్వేతపత్రాలపై వైసీపీ అధినేత మీడియాతో మాట్లాడుతూ చేసిన వ్యాఖ్యలు జగన్ ఇండియా కూటమికి దగ్గరవ్వాలనే ఆలోచనలో ఉన్నారన్న వాదనకు బలం చేకూరుస్తుంది. ఒకవైపు తన సొంత చెల్లి రాష్ట్రంలో పీసీసీ చీఫ్గా ఉండడంతో నేరుగా కాంగ్రెస్తో సంప్రదింపులకు జగన్ ఇష్టపడుతున్నట్లు లేరన్న చర్చ జరుగుతుంది. కాంగ్రెస్ అగ్రనేతలు ఎవరైనా తనతో నేరుగా సంప్రదించి కూటమిలో చేరాలన్న అడిగితే మాత్రం తను సిద్ధంగా ఉన్నాననే సంకేతాలను జగన్ ఇచ్చారనే ప్రచారం జరుగుతుంది. దేశంలో ఇటీవల జరిగిన ఎన్నికల ఫలితాలు చూస్తే కూటమి కట్టిన పార్టీలకు లాభం జరిగింది. ఒంటరిగా ఎన్నికల్లో పోటీ చేసిన పార్టీలకు ఎదురుదెబ్బ తగిలింది. దీంతో ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఇండియా కూటమితో కలిసి ముందుకెళ్తేనే ప్రయోజనం ఉంటుందనే ఆలోచనలో జగన్ ఉన్నట్లు తెలుస్తుంది. తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు హాట్ హాట్గా నడుస్తున్నాయి. శాసనసభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మాజీ మంత్రి హరీష్ రావు మధ్య మాటల యుద్ధం నడుస్తుంది. హరీష్ రావు వ్యాఖ్యలపై రేవంత్ గట్టి కౌంటర్ ఇచ్చారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలు క్షమాపణ చెప్పాలని, ప్రభుత్వం ప్రజల లక్ష్యంగా పనిచేయాలని బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు. 6 గ్యారంటీలకు అవుట్ ఆన్ అకౌంట్ బడ్జెట్లో కేటాయింపులు పెంచారు, కానీ అసలు బడ్జెట్ను కేటాయింపులు తగ్గించారని విమర్శించారు. కాంగ్రెస్ అంటేనే డోకా పార్టీగా మారిందని హరీష్ విమర్శలు గుప్పించారు.
అవినీతికి సూత్రధారి అంటూ కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఇటీవల తనపై చేసిన వ్యాఖ్యలపై మహారాష్ట్ర సీనియర్ నేత, National Congress Party chief Sharad Pawar మండిపడ్డారు. సొంత రాష్ట్రమైన గుజరాత్ నుంచి సుప్రీంకోర్టు ఆయనకు దూరంగా ఉంచిన విషయాన్ని గుర్తు చేశారు. ఆయన అమిత్ షా ఇటీవల నాపై మాటల దాడి చేశారు. దేశంలోని అవినీతి పరులకు కమాండర్నంటూ నాపై వ్యాఖ్యలు చేశారు. వింతైన విషయం ఏమిటంటే గుజరాత్ చట్టాలని హోంమంత్రి ఉల్లంఘించినందుకు సుప్రీంకోర్టు ఆయనను గుజరాత్ నుంచి బహిష్కరించిందని పవర్ చెప్పారు. బహిష్కరణకు గురైన వ్యక్తి ఇవాళ దేశానికి హోంమంత్రిగా ఉన్నారు. మనం ఎంత క్లిష్ట పరిస్థితిలో ఉన్నామో ఆలోచించాలి. ఎవరి చేతుల్లో అయితే దేశం ఇవాళ ఉందో వారు వక్ర మార్గంలో దేశాన్ని నడిపిస్తున్నారు. 100కు 100% నేను ఆ మాటను ఖచ్చితంగా చెప్పగలను. మనం అప్రమత్తంగా ఉండాలి అని మహారాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి పవర్ అన్నారు. రాష్ట్రపతి భవన్లో నీతి ఆయోగ్ సమావేశం ప్రారంభమైంది. ప్రధాని నరేంద్ర మోదీ అధ్యక్షతన నీతి ఆయోగ్ 9వ గవర్నింగ్ కౌన్సిల్ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సహా కొందరు ముఖ్యమంత్రులు కేంద్ర బడ్జెట్లో తమ రాష్ట్రానికి అన్యాయం జరగడాన్ని నిరసిస్తూ నీతి ఆయోగ్ సమావేశాన్ని బహిష్కరించారు. పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ మాత్రం కేంద్ర బడ్జెట్లో కొన్ని రాష్ట్రాలపై వివక్ష చూపించారని, అదే విషయాన్ని నీతి ఆయోగ్లో సమావేశంలో లేవనెత్తానంటూ సమావేశానికి హాజరయ్యారు. సీన్ కట్ చేస్తే సమావేశం ప్రారంభమైన కాసేపటికి ఆమె వాకౌట్ చేశారు. ఎందుకు ఏంటి అంటారా? సమావేశంలో మాట్లాడనివ్వకుండా తన మైక్ ఆఫ్ చేశారని మమతా బెనర్జీ ఆరోపణలు. నీతి ఆయోగ్ రద్దు చేసి ప్లానింగ్ కమిషన్ తిరిగి ఇవ్వాలని తేవాలని సమావేశంలో ఆమె డిమాండ్ చేశారు. ఆమె మాట్లాడుతుండగానే మైక్ కట్ చేశారని వెంటనే సమావేశం నుండి వాకౌట్ చేశారు. బయటకు వచ్చిన తర్వాత ఆమె మీడియాతో మాట్లాడుతూ ఏపీ సీఎం చంద్రబాబు సమావేశానికి 20 నిమిషాలు మాట్లాడారని, ఇతర నేతలు 15 నిమిషాలు మాట్లాడారన్నారు. విపక్షాల నుంచి నీతి ఆయోగ్ సమావేశానికి హాజరైనందుకు తను ఒక్కరినే అని కేంద్రం వివక్షపూరితంగా వ్యవహరించిందని విమర్శించారు. కేంద్ర బడ్జెట్ రాజకీయంగా ఉందని మమతా బెనర్జీ ఆరోపించారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.